శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. సభాకల్పతరుం వందే. ఇవాళ ఇలాంటి సభలో మాట్లాడాల్సి వస్తుంది అనేటటువంటి బాధ చాలా లోపల ఉంది. కానీ మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. తప్పించుకొని వెళ్ళేటటువంటి సభ కాదు, ఖచ్చితంగా ఉండాల్సినటువంటి సభ. ఎందుకు బాధ అంటే అసలు గురునింద వినకూడదు. ఆ గురునింద చేసినటువంటి వాడి గురించి ఆ విన్నాను అనేటటువంటి దానికి ఒక సాక్ష్యం కింద ఇక్కడ కూర్చున్నట్టు శంకరాచార్యుల వారి చరిత్రలోనే మనకు తెలుస్తుంది. గురునిందకి శిక్ష ఏమిటి అంటే, కుమారిల భట్టు ఆయన పాపం ఈ సనాతన వైదిక ధర్మాన్ని కాపాడటానికి బౌద్ధ గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నేర్చుకొని, అయ్యో వాళ్ళను ఓడగొట్టి ఏ గురువు దగ్గర నేర్చుకున్నానో ఆయన్నే వంచాను, వంచనతో ఉన్న వాళ్ళని వంచనతో గెలవాలి అన్న భావన ఉన్నటువంటి ఆయనే గురునింద చేశాను అని ఆ మహానుభావుడు తుషారం చక్కగా ఆ ఊక పొట్టు కొద్ది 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 కాలుతూ ఉంటే దేహత్యాగం చేశాడు ఆయన. ఉత్తమమైనటువంటి లక్ష్యంతో కొండ మీద నుంచి దూకిన తర్వాత ఒక్క కన్ను మాత్రమే పోయి అంత విశ్వాసం వేదం మీద ఉన్న ఆయనకే అంత శిక్ష ఉంటే ఈయనకెంత శిక్ష పడాలి, ఎంతటి శిక్షకి అర్హుడవుతున్నాడు? నా బాధ ఈ గోవిందానంద అనే కమెడియన్ గురించి కాదు. పాపం ఈయన వెనకాల ఆనుచానంగా భక్తితోటి ఒక గొప్ప సంస్కారంతో కుటుంబాన్ని తీసుకుంటూ ముందరకు వచ్చినటువంటి తపస్సంపన్నులైన వాళ్ళ పూర్వీకులని కూడా నరకానికి పంపించేంత దుర్మార్గంగా తయారయ్యాడే ఈ దుష్టుడు అని బాధపడుతున్నా వాళ్ళ గురించి బాధపడుతున్నాను నేను. మహానుభావులు అలాంటి గొప్పదైనటువంటి కుటుంబాల చరిత్రను నాశనం చేయడానికి పుట్టేటటువంటి కంఠకులు ఇట్లాంటి వాళ్ళు.
ఇంకా దారుణం ఏమిటి అంటే, ఇవాళ రేపు ఇప్పుడు ఏదో మనం మాట్లాడుకుంటున్నాం కానీ, ఏమండి ఓ చిన్న కుంకని తిట్టడం కోసం పెద్ద పెద్ద గజాలన్నీ దిగొచ్చినాయి ఏంటండి అని అడగచ్చు మీరు ఇక్కడ ఉన్న వేదికని. ఇక్కడ వచ్చినటువంటిది ఆ కుంకని ఏదో తిట్టడం కోసం కాదు. భక్తులైనటువంటి వాళ్ళ మనస్సుల్లో చాలామంది కొన్ని కోట్ల మందికి బాధ కలుగుతోంది. ఆ బాధ ఉపశమనం కోసం ఈ సభ కానీ ఒక సుంఠకో కుంక కోసమో మాట్లాడటానికి పెట్టినటువంటి సభ కాదు. మా దర్శనం శర్మ గారు ఏదో ఆయన్ని ఖండించ ఆయన్ని ఖండించడానికి ఎవరో అక్కర్లా. ఇందాకే చెప్పింది ఆ తల్లి, ఆ గాజులు తొడుక్కోండి, వాయనాలు ఇవ్వండి అంటే ఆడవాళ్ళు కొడతారు చీపురి కట్టలు తీసుకొని రోడ్డు మీద బయటకు వస్తే ఆ పిచ్చి పిచ్చి మాటలన్నీ రాసేవాడిని. దానికి ఎవరో పెద్ద ప్రత్యేకంగా అక్కర్లా, ఏమాత్రం లేనటువంటి కాస్త విజ్ఞత లేనటువంటి చిన్నవాడు కూడా తూ అని ఉమ్మేసి వెళ్తాడు అలాంటి మాటలు వింటే. కాబట్టి అతన్ని ఖండించడం కోసం మురిసిపోతున్నాడు. ఆల్రెడీ ఫేస్బుక్లో ఎదురు చూస్తున్నాడు, ఏమొస్తుందా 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 అని. దీనికి వన్ నాట్ ఎయిట్ జోక్స్ సభ అని ఆల్రెడీ మనవాడు పోస్టింగ్ కూడా చేసేసాడు. చూసుకుంటూ మురిసిపోతున్నాడు, నాకు వారం రోజులకి ఓ నెలకు అవసరమైనటువంటి గొడవ చేసుకోవడానికి యోగ్యమైంది వచ్చింది అని. పన్నెండు వందల జోకులు ఇంకా పూర్తి కాలేదు సభ. ఆ జోకర్కి అప్పుడే జోకులు వేస్తున్నాం, అది స్టాండింగ్ కామెడీ, జోకులు వేసుకోవడానికి పనికొస్తాడు తప్ప దేనికి పనికిరాడు. ఎందుకంత కమెడియన్ అని నేను అంటున్నాను అంటే, రెండు వేల పద్దెనిమిదిలో విధుశేఖర భారతి స్వామి వారు విజయయాత్ర చేశారు, మనందరికీ తెలుసు. ఆ విజయయాత్రలో అందరికంటే ముందెళ్ళి నిల్చుండేవాడండి. ఆ పక్కన నిల్చొని దండం కమడం, స్వామివారు స్వామివారు వస్తున్నారు అని ఇట్లా నిల్చొని ఆ విజయయాత్రలో సన్నిధానం వారు వచ్చినప్పుడు సాష్టాంగం చేసినటువంటి ఫోటోలు వీడియోలు ఉన్నాయి. అంటే మరి మహాపండితుడు రెండు వేల పద్దెనిమిదిలో స్వామివారు విజయయాత్రకు వచ్చినప్పుడు ఎందుకండి ఆ నక్క వినయాలు, వేషాలు, దొంగ వేషాలు ఇవన్నీ వేయడం? మరి ఆ రోజు విజయయాత్రే కదా స్వామివారు చేసింది, ఈ రోజున్న గోవిందమే కదా ఆ రోజు కూడా ఉన్నది. ఎందుకయ్యా అంటే ఈ బదరీ పీఠానికి వెళ్ళి అక్కడ ఆయనకు ఒక మృతానందం కలిగింది. ఏమిటా ఆ మృతానందం? ఆ మృతానందాన్నే అమృతానందం అనుకున్నాడు. అది కేవలం మృతానందం అనే విషయం మృత్యు వచ్చినాడు, వరుణదండన వచ్చేనాడు అయ్యో ఈ మృతానందాన్ని పట్టుకొని నేను సర్వనాశనమయ్యానే అని తెలుసుకుంటాడు. ఏమిటా మృతానందం? ఈ పీఠం నాకు కావాలి. కోరిక ఏమిటి? అంత మహత్తరమైన పీఠం నాకో లేకపోతే ఇంకో మృతానందానికో రావాలి అనే కోరిక వచ్చింది. అది కాలేదు ఆ పని. కాకపోయేటప్పటికి ఏమవుతుందండి, ఎవడైనా అనుకున్నది కాకపోతే కాస్త ఎతైనా సన్యాసం వేసుకున్నా ఏం వేసుకున్నా వాళ్ళందరికీ కూడా చిత్త చాంచల్యం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు? కోరికలు ఉండద్దనే కదా.
కోరికలనే కదా కృష్ణ పరమాత్మ వదిలిపెట్టుకోమంది, అది వదిలిపెట్టుకోవడానికే కదా సన్యాసం తీసుకుంది. సన్యాసం తీసుకున్నాక కూడా కోరిక వస్తే ఇంకా వాడినెవడు ఉద్ధరించాలి? ఎక్కడ లేనటువంటి దురాలోచనలన్నీ కూడా వచ్చినాయి బుద్ధిలోకి. వచ్చి ఈ పీఠం నేను అనుకున్నానే నాకు దక్కలేదే అనే బాధలో అప్పుడు కూడా శృంగేరికి వచ్చాడు, మంతనాలు చేశాడు. ఇరవై రెండులో జగద్గురువులు అని స్వామివారిని ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో మా దర్శనం శర్మ గారు అద్భుతమైన వీడియో కూడా పెట్టారు, కావాలంటే దర్శనం టీవీలో చూడండి, మొత్తం సాక్ష్యాలతో సహా. ఫేస్బుక్లో జగద్గురు విధుశేఖర భారతి అని ఆయనే రాశాడు. ఇప్పుడు నాలుగు పోస్టులట, ఒకటి కూడా కాదు, ఆయనే పెట్టాడు, ఆయనే సాష్టాంగాలు చేశాడు, ఆయనే తిరిగాడు. ఏమైందయ్యా అంటే కోరుకున్నది రాక ఈ స్టాండింగ్ కమిడియను, ఈ స్టాండప్ కమిడియను ఏం చేశాడు, తీసుకొని వెళ్ళి జగద్గురువులనే వంక పెట్టాడు. ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నాడండి, మీరు భారతీ తీర్థస్వామి వారు ఉండగా మీరు జగద్గురువు ఎట్లా అవుతాడు? ఇదే కదా వేసినటువంటి ప్రశ్న. శంకరాచార్యుల వారు ఒక శాసనం చేశారు, మఠానుశాసనం, అతను చదువుతున్న పుస్తకంలోదే. అస్మత్పీఠే సమారూఢాం పరివ్రాడుక్త లక్షణ అహమే వేత్తి విజ్ఞేయ. ఈ పీఠం మీద ఎవరు కూర్చొని ఉంటారో వాళ్ళు నేనే అని భావించండి అని శాసనం చేశారా లేదా? చేశారు కదా. ఇప్పుడు శంకరాచార్యుల వారు ఉండగానే పీఠానికి ఒకళ్ళని తీసుకొని వచ్చి పెట్టారు. ఎవరు? సురేశ్వరాచార్యుల వారిని. చతురామ్నాయ పీఠాల్లో నలుగురిని పెట్టారు. శంకరాచార్యుల వారు బ్రహ్మీభూతులయ్యాక పీఠం ఎక్కిన సురేశ్వరాచార్యుల వారు జగద్గురు అయ్యారా? శంకరాచార్యుల వారు ఉండంగానే పీఠంలో నువ్వు ఉంటావని చెప్పిన నాడే సురేశ్వరాచార్యుల వారు జగద్గురు అయ్యారా? పీఠం ఎక్కించిన నాడే జగద్గురు శబ్దంతో వారికి వచ్చేసింది అది. కాబట్టి ఏమిటి అర్థమైంది దీన్ని బట్టి? జగద్గురువులు ఒక్కసారి అమ్మవారి అనుగ్రహంతో పీఠం మీదకి ఎవరినైనా ఎక్కిస్తే వాళ్ళు జగద్గురువులే. మరి ఈ సుంటకి తెలియదా అంటే, పందికి పన్నీరు వాసన తెలుస్తుందా అండి? బురద తప్ప. మనం ఎంతసేపు ఉన్నా గొడవలు, రొచ్చు, బురద తప్ప ఏమన్నా అహరహం ఆ బ్రహ్మోపాసన చెయ్యాలనే కంకణంతో దండం తీసుకున్నామా? కాదు కదా. ఇంకొకటి ఓ ఉత్తరం రాశాడు. ఏమిటయ్యా అంటే, నాకే ఆ ఉత్తరం, నాకు, మా దర్శనం శర్మ గారికి, మా బాచంపల్లి వారికి, ఇంకా ప్రముఖులైనటువంటి మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ఓ ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరంలో ఏం చెప్పాడంటే, మీరందరూ శృంగేరికి వెళ్ళి స్వామివారితో శాస్త్రపక్షం గురించి రాసి స్వామివారిని కూడా ఇక్కడికి తీసుకురండి అని చాలా హేయమైనటువంటి భాషలో.
ఒక కుక్క పెంట దగ్గర వాసన చూసేటప్పుడు మూతి ఎంత ఆనందంగా పెడుతుందో అంత దరిద్రాన్ని వాసన చూస్తూ ఉండేటటువంటి బుద్ధితోటి తీసుకొని వచ్చి ఆ ఉత్తరం రాశాడండి. చాలామందికి నవ్వు వస్తుంది పాపం, నేనేం చేయలేను, స్టాండప్ కమెడియన్ పరిస్థితి అదే కాబట్టి అది చెప్ప. ఇప్పుడు ఆ ఉత్తరంలో ఏం రాశాడు జగద్గురువుల్ని, వాడెవడో స్వాముల వారు వచ్చాడు, మహాపండితుడు, జ్ఞాని, ఆయన్ని మించిన వాడు లేడు అని వీడు వెళ్ళాడు. పాపం ఎవరికైనా ఏదైనా లోటు ఉంటే ఆయన సంశయాలు సందేహాలు తీరుస్తున్నాడు. ఏమిటి నాయనా నా దగ్గరకు వచ్చావు, ఏం కావాలి అని అడిగాడు స్వామివారు. ఏం లేదండి, మా పక్కింటి వాడికి చతుర్వేదాలు వచ్చు, నాకు వేదం అనే శబ్దం కూడా సరిగ్గా పలకడం రాదు. ఏం నాయనా నీకు కూడా చతుర్వేదాలు కావాలా? అబ్బెబ్బే వద్దండి, అది మనతోటి ఎక్కడ, వద్దు వద్దు వద్దు. మా పక్కింటి వాడికి శాస్త్రం అంతా వచ్చండి, తర్కం, వ్యాకరణం, వేదాంతం, న్యాయం, మీమాంస, అబో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చెప్పగలరు. నాయన నీకు కూడా ఇవన్నీ నేర్చుకో. అబ్బెబ్బే అవన్నీ వద్దండి. మా పక్కన ఆయనకి చాలా ఉత్తమమైనటువంటి అధికార స్థానం వచ్చిందండి, అక్కడ చాలామంది శిష్యులు పరంపర అనేక మంది ఉన్నారండి. నాయన నీకు కూడా ఏదైనా పీఠము శిష్యులు, అబ్బెబ్బే అవన్నీ ఏమొద్దండి. ఈయనకు కూడా కోపం వచ్చి, మరి నీకేం కావాలరా, ఎందుకు వచ్చావు, కాస్త ఆయన్ని కూడా నాలాగానే తయారు చేయండి, సాధారణంగా మేమిద్దరం కూడా కలిసి భిక్షాటన చేస్తాం అని అడిగేటటువంటి వాడి పరిస్థితి ఏమిటో, ఈ గోవిందానంద పరిస్థితి కూడా అదే. ఉత్తమమైనటువంటి దాన్ని తన స్థాయికి తెచ్చుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైనా అది దెబ్బ కొడుతుంది. ఆ ఉత్తరంలో ఏం రాశాడు, ఒక్క జగద్గురువులు ఎలా, ఇప్పుడే నేను ఆ సంశయానికి సమాధానం ఇచ్చా. జగద్గురువులు ఎలా, శంకరాచార్యుల వారు ఉండగానే సురేశ్వరాచార్యుల వారు మిగతా నలుగురు పీఠాధిపతులు ఎలా జగద్గురువులో అలా జగద్గురువులు. ఇక అస్మత్పీఠే సమారూఢం, నా పీఠం మీద ఎవరున్నారో వాళ్ళు నేనే అని భావించి పూజించండి అని చెప్పారు కదా. ఇప్పుడు చెప్తా, రెండు చంద్రమౌళీశ్వర లింగాలకి పూజ ఎలా చేస్తున్నారు అంటే, ఆ పీఠం మీద కూర్చున్నటువంటి వాళ్ళు శంకరాచార్యులు వారేనా? ఆనాడు శంకరులు ఎవరో ఈ పీఠం మీద ఉంటే వాళ్ళ కదా. ఇప్పుడు ఈ పీఠంలో మొదటి నుంచి ఓ పరంపర ఉంది. అదేమిటి అంటే ఆది శంకరాచార్యులు వారు తీసుకొచ్చినటువంటి ఆ చంద్రమౌళీశ్వర లింగం శృంగేరిలో పూజింపబడుతుంది. కానీ ఆ పీఠం మీద పూజిస్తున్నటువంటి ఆయన జగద్గురువులేనా కాదా? శంకరాచార్యులు వారే కదా. ఒక శంకరాచార్యుల వారు అందులో ఏ పరంపరలో ఎవరైనా కానివ్వండి, నాయనా ఇది చంద్రమౌళీశ్వర లింగము, ఇది ఎక్కడికి వెళ్ళినా పూజ చేసుకోండి అని ఇంకొక జగద్గురువులు చంద్రమౌళీశ్వర లింగం అని ఇస్తే అది చంద్రమౌళీశ్వర లింగం కాకపోతే ఇంకో లింగం అవుతుందా? ఒక చోట కాదు, ఆ స్వామివారు వెయ్యి మందికి వెయ్యి లింగాలు వస్తే వెయ్యి చోట్ల చంద్రమౌళీశ్వర ఆరాధనే అవుతుంది, కానీ వేరేదయ్యే అవకాశం ఎక్కడుంది?
అన్ని మఠాల్లో అదే. కాబట్టి మనకి స్వారస్యం ఏమిటి, ఏం మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం అనే జ్ఞానం. ఈ మాత్రం దానికి ఓ జగద్గురువులు వచ్చి శాస్త్ర చర్చ చేయాలట. నేను అడిగా, అయ్యా ముండమో ప్రశ్నలన్నీ వేస్తున్నావు నువ్వు, నాకొక్క ప్రశ్న, నాదొక్క చిన్న ఇది ఉందయ్యా, నువ్వు సన్యాసము తీసుకున్నాను నేను సన్యాసిని అంటున్నావు, కాదయ్యా నువ్వు సన్నాసివి అని నేను డిక్లేర్ చేశా. నేను మొత్తం ఉభయ తెలుగు రాష్ట్రాల పక్షంలో, యావత్ భారతదేశంలో ఉండే పండిత పక్షంలో, దీనికి శృంగేరి కూడా అవసరం లేదు, నేను సామాన్యమైనటువంటి వ్యక్తిగా, నువ్వు సామాన్యమైన సన్యాసిని అన్నావు కదా, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఏమిటి అంటే, నీకు ఉపనయనం ఎన్నేళ్లకు అయింది? ఇరవై ఏళ్లకి నీకు ఉపనయనం అయింది. ఇరవై ఏళ్లకు ఉపనయనమైన వాడు బ్రాహ్మడు అవుతాడా? ఏ ధర్మశాస్త్రం ప్రకారం అవుతాడో చెప్పు. నువ్వు బ్రాహ్మడివే కానప్పుడు నీకు సన్యాసాధికారం ఎక్కడి నుంచి వచ్చింది? మరి నేను ఇది ఓపెన్గా అడుగుతున్నాను కదా, దీనికి శృంగేరి సంతకం దేనికి? ఇప్పుడు అత్తెలివితేటలు, నక్క తెలివితేటలు, ముండమోపు తెలివితేటలు అన్నీ కావాల్సిన నీ దగ్గర పెట్టుకొని నేను అడుగుతున్నటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పాలని తెలియదు. నేను సమాజంలో వదిలిపెట్టి ఆ ప్రశ్నని తప్పించుకొని తిరుగుతున్నావు, పారిపోతున్నావు. ఎంతకాలం అని తప్పించుకుంటావా? ఏదో రోజు సమాధానం చెప్పాలి కదా. సన్నాసి సుంఠ ఇవాళ నేను చెప్తున్నా. ఉత్తరంలో ఏం రాసావు నువ్వు? ఆ వీడియోలో ఏం మాట్లాడావు? గోవిందానంద మాట్లాడాడండి. ఏమన్నాడంటే, శృంగేరి జగద్గురువులు పండిత పక్షం ఒకటి పెట్టి పండిత పక్షము ఖండించచ్చు అన్నాడు. నేను బహిష్కరిస్తున్నాను, నేను ఖండిస్తున్నాను అన్నాడు. పండిత పక్షం ఖండించచ్చు అని రాసింది కానీ సుంఠ ఖండించచ్చు అని మఠానుశాసనంలో లేదు కదా. నువ్వు ఏ పండిత పక్షంలోకి వెళ్ళావు, ఎక్కడి నుంచి సర్టిఫికేట్ తెచ్చుకున్నావు సుంఠ చెప్పు ముందు. నీకు కావాలంటే నేను ఏర్పాటు చేస్తా, ఓ శాస్త్రార్థ ఒక వాక్యార్థ సభ పెడతా, వచ్చి కూర్చో. చాలా పేర్లు పెద్ద పెద్ద వాళ్ళవి, విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు అంటూ చాలా పెద్ద పెద్ద పేర్లు చెప్తున్నావు కదా. వాళ్ళు వదిలిపెట్టిన చెప్పులు తుడిచి ఆ పక్కన కూర్చోవడానికి పనికిరావు నువ్వు ఆశ్రమం తీసుకున్నావు. ఎందుకంటే ఇటు బ్రహ్మలక్షణము కనిపించట్లేదు, ఏ విధమైనటువంటి ఆ ఉపాసన కానీ అనుష్ఠానం కానీ ఏది కనిపించట్లేదు. విద్వత్ సన్యాసమా కాదు, కనీసం వివిధిషా సన్యాసం అవుతుందా అంటే అది కూడా అయ్యే అవకాశం నీలో కనిపించట్లేదు. ఇది విద్వత్ సన్యాసం కాదు, వివిధిషా సన్యాసం కూడా కాదు. ఈ రెండూ కానప్పుడు నీ సన్యాసం ఏమిటి అంటే శంకరాచార్యులు వారు చెప్పిన సన్యాసం అయింది. శంకరాచార్యులు వారే అప్రూవ్ చేశారండి ఈ సన్యాసిని. ఇందాక అన్నారు దర్శనం శర్మ గారు, అబ్బే శంకరాచార్యులు వారికి శంకరాచార్యులు వారికి తెలుసండి, చెప్పారు ఈ సన్యాసం గురించి. జటిలో ముండి లుంచిత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్నపి చ అపశ్యతి మూఢో ఉదర నిమిత్తే బహుకృత వేష, ఉదర నిమిత్తో బహుకృత వేష.
కడుపు నింపుకోవడానికి వేషాలు వేయాలి కదండి. వేషాలు వేయడంలో ఏ వేషమైనా వేయచ్చు. రావణాసురుడు సీతమ్మని ఎత్తుకెళ్ళాలన్నప్పుడు ఓ వేషం వేసుకొనే వచ్చాడు. ఆనాడు రావణాసురుడి వేషం కంటే నికృష్టమైన వేషం కట్టుకొని వచ్చావు నువ్వు ఇవాళ. కాబట్టి గోవిందానందని పెద్ద కమెడియన్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో భావిస్తున్నారు. ఇది కేవలం బాధపడేటటువంటి వాళ్ళకయ్యా మీరు బాధపడద్దు. ఎందుకయ్యా అంటే మా ఎప్పుడైనా సరే ఇలాంటి దుర్మార్గులు కొంతమంది ఉంటారు. ఇప్పుడు మంచిగా చక్కగా బ్రహ్మాండంగా తయారయ్యే రోడ్డు మీద మనం వెళ్తున్నాం అనుకోండి, మనల్ని ఎంతమంది చూస్తారు? ఎవడు పట్టించుకోడు. చక్కగా మంచి నాలుగు కూడళ్ళ మధ్యలో రోడ్డును ఎతుక్కోవాలి. ఎతుక్కొని నాలుగు కూడళ్ల మధ్యలో నిల్చొని రపా రపా చొక్కా చించుకోవాలి. పెద్దగా తలకాయ పైకెత్తి గాడిదలాగా ఓండ్ర పెట్టాలి. అబ్బో ఏమైందోరా అని చుట్టూతా జనం వచ్చి చూస్తారు. ఇది ఈ బాపతి. నేను ఎక్కడైనా కూర్చొని ఇట్లా ఓండ్ర పెట్టి అరిస్తే నా చుట్టుపక్కల పది మంది వచ్చి చూడకపోతారా? ఎందుకంటే ఎలా అయినా నాకు పేరు రావాలి, ఏదో రూపంలో నేను పేరు సంపాదించాలి. ఇప్పుడు శాస్త్రమా నా వల్ల కాదు. పోనీ ఏమన్నా ఇతరమైనటువంటి విద్యలా, పోనీ సన్యాసం తీసుకున్నా దండం పట్టుకొని ఏమన్నా బ్రహ్మనిష్టుందా? అది లేదు. కానీ నాకు పేరు కావాలి. ఎక్కడి నుంచి వస్తుందయ్యా? అందరికంటే పెద్దవాడు ఎవడో చూసుకొని వాళ్ళని వంకబెట్టామనుకోండి, ఇక వీళ్ళు ఖండించడానికి బడి కూర్చుంటూ ఉంటారు. ఇప్పుడు అన్నిటికంటే పెద్దదాన్ని వాళ్ళు ఏది చెప్పినా సరే ఇది కాదు అంటుంటే చాలు, వాడే సమాధానం చెప్పుకుంటుండాలి అవతలోడు, మందేం పోయింది. కాబట్టి ఇలాంటి దురాలోచనతో, ఇంతటి దుర్మార్గమైనటువంటి భావనతో చాలా కథలు కాశీకి చేరుతూ ఉంటాయి. ఈ కథ ఇక్కడతోటి ఆగదు. ఈ కథ కూడా కాశీకి చేరుతుంది, మోక్ష నగరాలన్నింటినీ చూస్తుంది. ఇప్పుడే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చెప్పారు, ఎలాంటి శిక్ష పెద్దవాళ్ళైన యతుల్ని తిడితే వస్తుంది అని. అన్నిటికంటే గొప్పది ఒకటి చెప్తాను. నాకు సన్నిధానం సుదర్శన్ శర్మ గారని వేదిక్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా చేశారు. వారు చెప్పారు, ఇది గోవిందానందకి తెలియాలి, ఎవరికి తెలిసినా తెలియదు, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాడు, ఆల్రెడీ పోస్టులు పెట్టాడు. అంటే బాబు గోవిందానంద నీకోసమే మాట్లాడుతున్నాను, నా పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే లైక్ కొట్టు, ఏంటి మర్చిపోకు, నీకోసమే చెప్తున్నా. వరుణ దండన అని ఒక దండన ఉంటుంది, అది యతులకి మాత్రమే వేస్తారు. ఏమిటో తెలుసా వరుణ దండన? ఈ తప్పుడు పనులన్నీ చేసినటువంటి యతుడు పైకి వెళ్తాడు, వాడికి భూమి మీద శిక్ష లేదు, వాడిని ఇంకెవరూ శిక్షించడానికి వీలు లేదు. అక్కడికి వెళ్ళంగానే దేవేంద్రుడు పుటుక్కని ఆ పైన ఉన్న తలకాయని ఇట్లా తీసేస్తాడట శరీరం మీద నుంచి. వరుణ దండన అంటే ఏంటో తెలియాలి కదా.
ఆ దండించబడినటువంటి తలకాయ ఎక్కడికి వస్తుందయ్యా అంటే, ఎక్కడైతే చుక్క నీళ్లు కూడా ఉండకుండా ఎడారి ప్రాంతం అయి ఉంటుందో ఆ ప్రాంతములో వృక్షానికి ఈ తలలు ఏలాడుతూ ఉంటాయట. ఆ ఫలం పేరు కారీరి ఫలము. అందుకనే మనకి వేదంలో చెప్తారు, కారీరి ఇష్టి వృష్టికామో యజేత. వర్షం పడాలి అంటే కారీరి అనేటటువంటి ఇష్టిని చేయండి అయ్యా, వర్షం పడుతుంది. ఈ కారీరి అనే ఇష్టి ఏమిటయ్యా అంటే, అక్కడెక్కడో ఎడారుల్లో ఖర్జూర ఫలాల్లాగా ఉండే ఈ కారీరి ఫలాల్ని తీసుకొని వచ్చి ఎవడైనా పొరపాటున యాగం చేసేటప్పుడు ఆ కారీరి ఫలాలు వేస్తే అప్పుడు మోక్షం వస్తుందంటే, ఈ తప్పి పడిపోయినటువంటి సన్యాసికి ఎవడో మహాకర్మిష్టి అనుగ్రహిస్తే తప్ప మోక్షం రాదు. ఇప్పుడు ఈ కలియుగంలో నీకు మహా అంటే వయస్సు ఎంత ఉంటుంది? ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఏమో, ఇంకా పెద్దవాళ్ల శాపంతో అది ఏమవుతుందో కూడా నాకు తెలియదు. ఓ నమస్కారం, నేను ఎప్పుడు చెడు కోరుకోకూడదు, బాగుండాలి నిండు నూరేళ్ళు, నువ్వు కూడా సద్బుద్ధి తెచ్చుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలి, శృంగేరి జగద్గురువుల పదపద్మాల దగ్గరికి చేరాలి, నువ్వు నీ వంశాన్ని తరింపజేసుకోవాలి, నువ్వు తరింపబడాలి అని మనస్ఫూర్తిగా జగద్గురువులు నాకు ఎలాంటి మంచి విషయాన్ని నేర్పించారో అదే కోరుకుంటూ ఒక్కటి చెప్తాను. లక్షల సంవత్సరాల కలియుగం ఉంది ఇంకా. అనవసరంగా తొందరపడి ఇప్పుడే చేస్తే ఇప్పటికే యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు లేరు, ఈ కారీరి ఫలాలు తెచ్చేవాళ్ళు లేరు. ఎన్ని లక్షల సంవత్సరాలు ఆ ఎడారుల్లో నీ తలకాయ ఫలం కింద పడుంటుందో ఎవడు చెప్పలేడు. కాబట్టి దయ ఉంచి నీ మంచి కోరేటటువంటి నీ మిత్రుడిగా ఒక మంచి కోరుకోవడం అనేటటువంటిది ధర్మం. నీ మంచి కోరుకొని నీకు చెప్తున్నా గోవిందానంద, చూస్తున్నావు నాకు తెలుసు, నీ మంచి కోరి చెప్తున్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జగద్గురువుల పదపద్మాల దగ్గరికి వెళ్ళి సాష్టాంగం చేయి. అపారమైన కరుణా సింధుం వారు, కరుణ తప్ప వారికి ఇంకొకటి ఉండదు. ఆ కరుణతో నిన్ను అనుగ్రహించి ఆశీర్వదిస్తారు. ఇప్పుడు కూడా వాళ్ళెవరు నీ గురించి ఆలోచించట్లేదు, నీ గురించి మేం బాధపడుతున్నాం, అయ్యో మా తా సాటివాడు తోటివాడు అనవసరంగా భ్రష్టుపడుతున్నాడే తప్పుడు ఆలోచనలతో, తప్పుడు ఉపదేశాలతో. నీ తెలివితేటలు కూడా కావివి, నీ పక్కన ఉపదేశాలు ఇచ్చేటటువంటి వాళ్ళు వాళ్ళకి కూడా ఈ కర్మఫలాలు అంది తీరుతాయి, ఈ వరుణదండన ఉండి తీరుతుంది. అయ్యా ఎవరెవరు ఉపదేశాలు ఇస్తున్నారో వాళ్ళకు కూడా ఇదే నా సందేశం, జాగ్రత్తగా ఉండండి, వరుణదండనకి అర్హులు కాకండి. పన్నెండు వందల సంవత్సరాల చరిత్రను అడిగావు కదా, శంకరమంచి రామకృష్ణ గారు జ్యోతిషపరంగా నిరూపిస్తారు. ఇంకా అనేక గ్రంథాలు ఉన్నాయి, కాస్త తీసుకో, చదువుకో. ఆ తర్వాత మిగతా విషయాలు అదేం పెద్ద సమాజంలోకి వచ్చి వదిలిపెట్టే విషయం కాదు, నీకంటే ముందు నుంచే సమాజంలో నడుస్తున్న విషయం. ఇవాళ పెద్దగా వచ్చే కుక్క అరిచి నా గొంతు బాగుందా అంటే, కుక్క ఎప్పుడు ఇలాగే అరుస్తుంది ఆయన, ఇలాంటి కుక్కలు ఇంతకు ముందు కూడా ఉన్నాయి అనేటటువంటి సమాధానం ఎలా చెప్తామో, నీ అరుపు ఇప్పటిది నీలో పుట్టింది కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్న అరుపే. ఈ అరుపుకి సమాధానాలు కూడా చాలా వచ్చినాయి. ఈ విషయాలన్నీ గుర్తుంచుకొని ఇవాళ ఉన్నటువంటి పెద్దలందరికీ, అయ్యా ఇలాంటి సభలో మీ అందరినీ దర్శించుకోవడం ముందు మీరందరూ రావాలని నేను కోరుకున్నాను, దానికి క్షమస్తత్వం అని చెప్తూ చక్కటి సభని దర్శనం శర్మ గారు ఏర్పాటు చేశారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని దయ ఉంచి మీ ఇళ్లల్లో మీరు ఉండకండి. దక్షులు ఎప్పుడూ ఉపేక్ష చేయకూడదు. ఇందాకే మన అనంతలక్ష్మమ్మ గారు చెప్పారు. కాబట్టి దక్షులు ఎప్పుడూ ఉపేక్ష చేయకూడదు. మొన్న మంథని వెళ్ళిన, మేము ఖమ్మం వెళ్ళిన మా కొండూరు పద్మావతమ్మ గారి బృందంతో పాటు సౌందర్యలహరి పారాయణ ఆడవాళ్ళు తిడుతున్నారు నిన్ను గోవిందానంద, చూసుకో, నిన్ను చచ్చేట అందరూ తిడుతున్నారు. వాళ్ళు అందరూ ఎప్పుడు పాపం ఇంట్లో పనులు తప్ప వేరే తెలియని వాళ్ళతోటి కూడా తిట్లు తినేటటువంటి స్థాయికి దిగజారిపోతున్నావు, నువ్వు పడిపోతున్నావు, స్టాండప్ కమిడియన్ అవుతున్నావు, బాగుపడు అని చెప్తూ, ఇంకా నీకు ఏ శంక వచ్చినా నాకు తెలిసి ఈ సభలో ఇంతకంటే ఇంకా శంకలేం లేవు, నీకు ఇంకా మూల శంక రాకుండా నువ్వు బాగుండాలని కోరుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
జ్ఞానం కావాలి, వైరాగ్యం కావాలి, తపస్సు కావాలి, ధ్యానం కావాలి, వివేకం కావాలి.